నేను ఇంకా చాలా విషయాల్లో పెర్ఫెక్ట్ కాదు అని మీ మైండ్ చెప్తున్న ప్రతిసారి బాధగా అనిపిస్తుందా? అయితే మీలో ఉన్న ఈ imperfection కూడా ఒక బ్యూటిఫుల్ థింగ్ అని నమ్మండి. ఎందుకంటే ఈ యూనివర్స్లో ఎవ్వరూ ఏ క్రియేచర్ పర్ఫెక్ట్ షేప్, పర్ఫెక్ట్ క్యారెక్టర్స్తో ఉండదు. అందులోనూ హ్యూమన్ బీయింగ్స్లో ఎన్నో ఇంపర్ఫెక్షన్స్ ఉంటాయి. అలాగే నువ్వు ఇంపర్ఫెక్ట్ అనుకున్న ప్రతి విషయం మీకు ఎదగడానికి, ఇంప్రూవ్ అవ్వడానికి ఒక ఛాన్స్ ఇస్తుంది. సో మీరు పర్ఫెక్ట్గా ఉండలేకపోవడం కూడా ఒక బ్యూటిఫుల్ థింగే కదా. మీ గోల్ని అచీవ్ అయ్యారు, success అయిపోయారంటే అంతటితో అయిపోయిందా? ఆ success ని నిలబెట్టుకోవడానికి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేయాలి. మీరు అనుకున్న వెయిట్ లాస్ సాధించారు అంటే అంతటితో అయిపోయిందా? దాన్ని మెయింటైన్ చేయడానికి ఇంకో జర్నీ స్టార్ట్ చేయాలి. మీరు అనుకున్న కాలేజ్లో సీట్ వచ్చింది, అంతటితో అయిపోయిందా? మంచి ఇంజనీర్ అవడానికి నేర్చుకోవాల్సిందంతా ఇంకా అక్కడే ఉంది. సో perfection అనేది డెస్టినేషన్ ఏమీ కాదు, ఇది మన లైఫ్లో ఎప్పుడూ కొనసాగే జర్నీ. ఎంత టాలెంటెడ్ అయినా, ఎంత గ్రేట్గా ఉన్నా, ఎంత గుడ్ అని అనిపించుకున్నా ఇంకా imperfection అనేది ఉంటూనే ఉంటుంది. ఆ imperfection ని యాక్సెప్ట్ చేయాలి, వాటికి మెరుగులు దిద్దుకుంటూ ముందుకెళ్ళాలి. సో మార్నింగ్ లేచినప్పుడు నాలో ఎన్ని లోపాలున్నా, ఇంకా తెలియని విషయాలు ఎన్నున్నా, యాక్సెప్ట్ చేయలేనివి ఎన్నున్నా, నేను మాత్రం గివప్ చేసే ప్రసక్తే లేదు. I keep improving myself, I keep growing myself, I will never let go of myself అని చెప్పుకోండి. So believe that imperfection is beautiful. Follow for more Life Adbhutaha.